Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. శ్రీని రుద్ర కోపంగా బైక్ దగ్గరికి తీసుకుని వస్తాడు. రుద్ర శ్రీని వదిలి బైక్ స్టార్ట్ చేసి ఎక్కు అంటాడు. ఎక్కడికి అని అడుగుతుంది. చెప్తే కానీ రావా? ముందు ఎక్కడికో చెప్పండి సార్. రుద్రకి కోపం హై పీక్స్కి వెళ్ళిపోతుంది. రుద్ర కోపంగా బైక్ స్టాండ్ వేసి కిందికి దిగుతాడు. శ్రీ భయపడుతూ రుద్రాని చూస్తూ ఉంటుంది. రుద్ర కోపంగా శ్రీ దగ్గరికి వచ్చి, నువ్వు నా సర్వెంట్వి, క్వశ్చన్స్ అడగకుండా నేను చెప్పింది చెయ్యి, అలా చేయకపోతే నేనే దగ్గరుండి చేయించాల్సి వస్తుంది అని శ్రీని ఎత్తుకుని బైక్ మీద కూర్చోబెడతాడు. శ్రీ షాక్ అయి చూస్తుంది. ఇప్పుడు అర్థమైందా ఎలా చేయిస్తానో? శ్రీ చుట్టూ చూస్తుంది. అందరూ భయపడుతూ వీళ్ళ వైపే చూస్తూ ఉంటారు. శ్రీ తల దించేస్తుంది. రుద్ర బైక్ ఎక్కి స్టార్ట్ చేసి పడిపోతావు పట్టుకో అంటాడు. శ్రీ సైలెంట్గా ఉంటుంది. రుద్ర కోపంగా నీ ఇష్టం అని బైక్ రైజ్ చేసి స్టార్ట్ చేస్తాడు. బైక్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, కానీ శ్రీ మాత్రం పట్టుకోదు. ఇంకా ఫాస్ట్గా వెళ్తాడు, అయినా శ్రీ పట్టుకోదు. ఇంకా శ్రీ పడిపోతుంది అనగా బైక్ స్టాప్ చేస్తాడు. శ్రీ అసలు ఏమీ పట్టించుకోకుండా అలాగే తలదించుకుని ఉంటుంది. రుద్ర బైక్ని పక్క కాపి దిగి శ్రీ ముందుకొచ్చి శ్రీ వేసుకున్న పైట తీసుకుంటాడు. శ్రీ అప్పుడు తల ఎత్తుతుంది. ఎర్రబడిన కళ్ళతో రుద్రాని కోపంగా చూస్తుంది. రుద్ర అదేమి పట్టించుకోకుండా ఆ పైటని ఒకవైపు తీసుకుని శ్రీ నడుముకి కట్టుకుంటాడు. శ్రీ షాక్ అయి వెంటనే తేరుకుని ఏం చేస్తున్నావు, వదులు నన్ను అని రుద్ర చేయిని తోస్తుంది. రుద్ర శ్రీ వైపే చూసి, నేను నీకు మర్యాదగా పట్టుకో అని చెప్పా, కానీ నువ్వు వినలేదు, అందుకే నేను నిన్ను పట్టుకుంటున్నాను అని శ్రీ నడుంకి కట్టేసి ఇంకోవైపు తన నడుంకి కట్టుకుంటాడు. శ్రీ ఆ పైటిని తీయబోతుంటే రుద్ర శ్రీ చేయి పట్టుకుని, ఇప్పుడు నువ్వు దాన్ని తీసావనుకో, నిన్నే ముందు కూర్చోబెట్టి నేను వెనక కూర్చుని బైక్ డ్రైవ్ చేస్తా, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటాడు. శ్రీ మనసులో వీడు అలా చేసినా చేస్తాడు దొంగ సచ్చినోడు అని సైలెంట్ అవుతుంది. రుద్ర నవ్వి గుడ్ అని బైక్ మీద కూర్చొని తన నడుముకి కట్టిన పైటని బిగిస్తాడు. దాంతో శ్రీ రుద్రాకి దగ్గరగా వచ్చి రుద్ర మీద పడుతుంది. శ్రీ తమాయించుకుని వెనక్కి జరగాలని చూస్తుంది, కానీ గట్టిగా కట్టడం వల్ల వీలు కాదు. శ్రీ మెల్లగా, సార్ నాకు ఊపిరి ఆడటం లేదు, కొంచెం లూజ్ చేయరా అంటుంది. రుద్ర ఏమీ వినట్టు బైక్ స్టార్ట్ చేసి పోనిస్తాడు. శ్రీ ఇంకా చేసేదేమీ లేక అలాగే కూర్చుని కళ్ళు మూసుకుంటుంది. అర్ధగంట తర్వాత రుద్ర బైక్ ఆపుతాడు. శ్రీ కళ్ళు తెరిచి చూస్తుంది. రుద్ర బైక్ దిగి బయట ముడిని విప్పేస్తాడు. శ్రీ విప్పుదామనుకుని విప్పుతూ ఉంటుంది. గట్టిగా కట్టడంతో అది రాదు. శ్రీ అవస్థ అవస్థ చూసి రుద్రాని దగ్గరకొచ్చి పైట ముడిని విప్పి ఆ పైటని శ్రీకి ఇస్తాడు. శ్రీ అది తీసుకుని దిగుదామనుకుంటుంది. అంతలోనే రుద్ర శ్రీని ఎత్తుకుని కిందికి దించుతాడు. శ్రీ కోపంగా, మీరు ప్రతిదానికి నన్ను ఇలా ఎత్తుకోవడం ఏం బాలేదు సార్. నిన్నెత్తుకోవడం నాకు సరదా అనుకుంటున్నావా? నీ కాలు బాలేదని దిగలేవని దింపా.
మరి ఇందాక నన్ను ఈడ్చుకుని వచ్చేటప్పుడు మీకు నా కాలు గుర్తుకు రాలేదా సార్ అంటుంది. అప్పుడు నేను కోపంలో ఉన్నాను, అందుకే పట్టించుకోలేదు. అయినా నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ రా వెళ్దాం అని శ్రీ చేయి పట్టుకుంటాడు. నేను నడుస్తాను సార్ అని చేయి వదిలించుకుంటుంది. రుద్ర నీ ఇష్టం అని ముందుకెళ్తాడు. శ్రీ అప్పుడు చూస్తుంది అక్కడ ఒక పెద్ద ఇల్లు రాజభవనంలా ఉంది. చుట్టూ చెట్లతో ఎంతో బాగుంటుంది. శ్రీకి ఆ క్లైమేట్ తెగ నచ్చేస్తుంది. సరే అని గేట్ లోపలికి వెళ్తుంటే ఎదురుగా ఉన్న ఉన్నవి చూసి షాక్ అయి భయపడుతుంది. శ్రీకి ఎదురుగా నాలుగు బాగా బలిసిన నల్ల కుక్కలు శ్రీని చూస్తూ సొల్లు కారుస్తూ ఉంటాయి. శ్రీకి చెమటలు పడతాయి. ఆ కుక్కలు శ్రీ దగ్గరికి అరుస్తూ పరిగెత్తుతూ వస్తుంటే శ్రీకి భయం వేసి కాలు నొప్పి సంగతి కూడా మర్చిపోయి రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. రుద్ర వెనక్కి తిరిగి శ్రీని చూసి పడి పడి నవ్వుతాడు. శ్రీ ఒక కన్ను తెరిచి రుద్రాన్ని చూసి కుక్కల్ని చూస్తుంది. ఆ నాలుగు వరుసగా కూర్చుని శ్రీ వైపే చూసి అరుస్తున్నాయి. శ్రీ భయంగా మళ్ళీ కళ్ళు మూసుకొని రుద్రాని హగ్ చేసుకుంటుంది. రుద్ర తనని చూసి నవ్వుతూ చుట్టూ చేతులు వేసి ఇందుకే నేను నిన్ను నా చేయి పట్టుకోమన్నాను అని మళ్ళీ నవ్వుతాడు. శ్రీ కొంచెం కుదుటపడి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఆ నాలుగు కుక్కలు కూర్చుని సైలెంట్గా శ్రీని చూస్తూ ఉంటాయి. శ్రీ రుద్రాన్ని చూసి భయంగా ఇవి ఎవరి కుక్కలు అని అంటుంది. రుద్ర తన ఫేస్ చూసి ఇంకా నవ్వుతూ నావే అని పడిపడి నవ్వుతాడు. శ్రీ కోపంగా మీవైతే ఇంతసేపు అవరే అరుస్తుంటే ఎందుకు వెళ్ళమని చెప్పలేదు అని అడుగుతుంది. రుద్ర నవ్వుతూ నువ్వు నా మాట వినలేదు కదా, అందుకే నీకు పనిష్మెంట్గా నిన్ను భయపెట్టి నీతో కాసేపు ఆడుకున్నాను అంటాడు. శ్రీ కోపంగా మీ సరదా అయ్యింది కదా, ఇంకా వాటిని వెళ్ళమనండి అంటుంది. రుద్ర వాటి దగ్గరికి వెళ్ళి తలను నిమురుతూ తీసుకుని వెళ్ళి చైన్ కట్టేస్తాడు. అమ్మయ్య శ్రీ అనుకుంటూ సార్ ఇది మీ ఇల్లా అంటుంది. ఏ డౌటా అని లోపలికి వెళ్తాడు. శ్రీ కూడా రుద్ర వెనకే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన శ్రీకి కొంతమంది కనిపిస్తారు. శ్రీ వీళ్ళంతా నా ఫ్రెండ్స్ వంశీ, గోపి, రాజా, పండు, మాధవ్, హరి అని వాళ్ళని శ్రీకి పరిచయం చేస్తాడు. శ్రీ మనసులో మిస్టర్ కేకే కూడా ఫ్రెండ్స్ ఉంటారా, అవునా సార్ అని వాళ్ళకి హాయ్ చెప్పి రుద్ర వైపుకి తిరిగి ఇప్పుడు నన్ను ఎందుకు తీసుకొచ్చారు, అయినా నా ఫోన్ ఎందుకు పగలకొట్టారు అని అడుగుతుంది. నువ్వు నా ఫోన్ ఎత్తలేదు కదా, అందుకే నువ్వు ఇంకోసారి నా ఫోన్ ఎత్తాలని దాన్ని పగలకొట్టి నీకు పనిష్మెంట్ ఇచ్చా. నా ఫోన్ పగల కొడితే నేను మరి మీ ఫోన్ వస్తుందని ఎలా తెలుసుకోవాలి సార్? అది తర్వాత చెప్తా కానీ ముందు వెళ్ళి మా అందరికీ వంట చెయ్యి. శ్రీ ఆశ్చర్యంగా వాట్ వంట, వాట్ మర్డరా అన్నట్టు ఫేస్ పెట్టావేంటి, వంటే వెళ్ళి చెయ్యి, కడుపు కాలుతుంది అందరికీ అన్నాడు. అంత కాలితే ఏ స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా అన్నది. అది మాకు తెలియదులే, ఎక్కువ మాట్లాడకుండా ముందు వెళ్ళి వంట చెయ్యి. రేపండు ఆర్డర్స్ చెప్పరా. నాకు chicken biryani, mutton biryani, fish biryani, అన్నం, పప్పు, రసం, ములక్కాయల కూర, పెరుగు, ఆవకాయ, అప్పడాలు, జిలేబీలు కావాలి అంటాడు పండు. రుద్ర శ్రీ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటాడు. రే ఇప్పుడు మీ అందరూ చెప్పండిరా అంటాడు రుద్ర. చెప్పడానికి వాడు ఏం మిగిల్చాడ్రా, సర్లే నాకు పన్నీర్ బిర్యానీను, పన్నీర్ రోల్సు, మష్రూమ్ కర్రీ, జాంగ్రీ కావాలి. నాకు బెండకాయ కూర, అందులోకి చపాతి, రవ్వ లడ్డు కావాలి అంటాడు గోపి.
నాకు tomato rice and veg biryani laddu కావాలి అంటాడు రాజు. నాకు jeera rice and gobi with noodles ఇంకా కేక్ కావాలి అంటాడు మాధవ్. నాకు పరోటా, పూరి, ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే chicken curry, mutton curry, omelette, palkova కావాలి అంటాడు హరి. రే రుద్ర, మేమంతా చెప్పేశాం, ఇప్పుడు నువ్వు చెప్పు మావా అంటాడు వంశీ. నాకు చిత్రాన్నం, గుత్తి వంకాయ కూర, పాయసం కావాలి అంటుంది అని అడుగుతాడు రుద్ర. లాస్ట్లో అందరికీ ఐస్ క్రీం కావాలి. అందరూ శ్రీ వైపే చూస్తారు. శ్రీ వీళ్ళందరినీ నోరు తెరిచి కళ్ళార్పకుండా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా షాక్ తిన్నావా, వెళ్ళి మేం చెప్పినవన్నీ చెయ్యి పో అంటాడు రుద్ర. శ్రీ తేరుకొని, సార్ నాకు ఒక డౌటు. అడుక్కో. ఇవన్నీ మీకేనా లేక నాతో హోటల్ పెట్టిద్దామనుకుంటున్నారా? రుద్ర కోపంగా, ఏంటి? లేకపోతే ఏంటి సార్, ఒక్కరు కూడా ఐటెం నేమ్ రిపీట్ అవ్వకుండా మరీ ఆర్డర్ ఇచ్చారు. నేను ఒక్కదాన్ని ఇవన్నీ ఎలా చేయాలి? అయినా ఇప్పటికిప్పుడు అన్ని ఐటమ్స్ కావాల్సినవన్నీ ఎలా దొరుకుతాయి? పాప, ఐటమ్స్కి కావాల్సినవన్నీ కిచెన్లోనే ఉన్నాయి, నువ్వు వెళ్ళి చూడు. ఇకపోతే నువ్వు ఒక్కదానివే ఎలా చేస్తావో నాకు సంబంధం లేదు, అది నీ ప్రాబ్లం, వెళ్ళి త్వరగా చెయ్యి. శ్రీ మనసులో, నన్ను ఇలా టార్చర్ పెట్టాలని ముందే అన్నీ తెచ్చిపెట్టుకున్నావా దుర్మార్గుడా, నన్ను ఏడిపిద్దామనుకుంటున్నారు కదా, చెప్తా మీ పని. అలాగే సార్ అంటుంది. అలాగే సార్ కాదు, ఇప్పుడు పన్నెండు అయింది, నువ్వు షార్ప్గా రెండు కంతా మా ఐటమ్స్ అన్నీ రెడీ చేసి మా ముందుంచాలి, అర్థమైందా? అలాగే అని తలూపి కిచెన్లోకి వెళ్తుంది శ్రీ. శ్రీ లోపలికి వెళ్ళి, నన్నే ఏడిపిద్దాం అనుకుంటున్నారా, అసలు ఈ శ్రీతో ఎందుకు పెట్టుకు పెట్టుకున్నాం అనుకునేలా నేను చేయకపోతే నా పేరు శ్రీ మహాలక్ష్మినే కాదు అని వంట ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కరెక్ట్కి కరెక్ట్ రెండు గంటలకి శ్రీ డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దేస్తుంది. అన్నీ చేసావా అని అడుగుతాడు రుద్ర. చేశాను సార్, ఇంకా మీరు తినడం ఒక్కటే మిగిలింది అని నవ్వుతుంది. అందరూ వచ్చి కూర్చొని చూసి, ఇదేంటి చిత్రాన్నం ఒకటే తెచ్చావు అంటారు. అందరికీ ముందు ఇది తినండి, తర్వాత మీకు కావాల్సినవన్నీ తెస్తా అని వడ్డిస్తూ ఉంది శ్రీ. నేను ముందు బిర్యానీ తింటాను, నాకు చిత్రాన్నం వద్దు అంటాడు పండు. అదేం కుదరదు, ముందు ఇది తిన్న తర్వాతే నేను నీకు బిర్యానీ వడ్డిస్తా అంటుంది శ్రీ. తప్పదా అంటాడు పండు. తప్పదు అని అందరికీ వడ్డిస్తుంది శ్రీ. అందరూ చిత్రాన్నం పెట్టుకుని నోట్లో పెట్టుకుంటారు. అంతే, ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఫేస్ అదోలా పెడుతూ శ్రీ వైపు చూస్తారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసి శ్రీ పడి పడి నవ్వుతుంది. ఏంటి శ్రీ ఇది, చిత్రాన్నం పెట్టి మమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నావా అన్నాడు పండు. అయ్యో ఏమైంది, బాలేదా అని నవ్వుతుంది. అమ్మా తల్లి, నీకు కోపం అంటే వాడి మీద చూపించు, అంతేకాని మాలాంటి చిన్నపిల్లల మీద ఇలా చూపించుకు అని ఏడు మొహం పెడతాడు వంశీ. శ్రీ నవ్వుతూ ఉంటుంది. రుద్ర కోపంగా శ్రీ నవ్వు ఆపు అంటాడు. అయినా శ్రీ నవ్వుతూనే ఉంటుంది. రుద్ర కోపంగా పైకి లేచి శ్రీ చేయి పట్టుకుని ఒక గదిలోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేసి శ్రీ దగ్గరకు వచ్చి, ఆపమన్నానా, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, వాళ్ళు ఏమనుకుంటారు కొంచెం కూడా ఆలోచించవా అంటాడు. అసలు ఇంత తప్పు ఎలా చేస్తావు అని అరుస్తాడు. శ్రీ అంతే కోపంగా రుద్ర చేతిని విదిలించుకుని, ఇంత ఆలోచించే నువ్వు అందరి ముందు నన్ను అలా ఎత్తుకున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో ఆలోచించలేదా? నా క్యారెక్టర్ని వాళ్ళు ఏమనుకుంటారు? నీ ఫోన్ ఎత్తలేదని నా ఫోన్ పగలు కొట్టావు, నీకు దాని వాల్యూ తెలుసా? నాకెంతో ప్రేమగా నా వాళ్ళు నాకు కొనిచ్చారు, దాన్ని పగలకొట్టావు. అందరి ముందు నన్ను అరిచావు, అంతమంది ముందు నా కాలు గురించి కూడా పట్టించుకోకుండా నన్ను ఈడ్చుకుని వచ్చావు. బైక్ ఎక్కలేదని నన్ను ఎత్తుకుని మరీ ఎక్కించావు. నిన్ను పట్టుకోలేదని అక్కడ రోడ్లో అంతమంది చూస్తున్నా నా పర్మిషన్ లేకుండా నా చున్నీ తీసుకుని నాకు కట్టావు. ఇవన్నీ చేసేటప్పుడు వాళ్ళంతా ఏమనుకుంటారని కొంచెం కూడా ఆలోచించలేదా? ఇప్పుడు నీ ఫ్రెండ్స్కి చిత్రాన్నంలో పులుపు వేశారని వాళ్ళు ఏమనుకుంటారని నా మీద అరుస్తున్నావు. ఇప్పుడు చెప్పు, తప్పెవరు చేశారు అని చేతులు కట్టుకుంటుంది. రుద్ర ఫాస్ట్గా శ్రీ చేతిని లాగి గట్టిగా నడుం పట్టుకుంటాడు. శ్రీ షాక్ అయి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ రుద్ర ఇంకా గట్టిగా పట్టుకుంటాడు, ఇంచు కూడా గ్యాప్ లేకుండా. రుద్ర శ్రీ కళ్ళలోకి చూస్తూ, చూడు శ్రీ, నేను నీకు ముందే చెప్పాను, నేను ఏం చెప్పినా నువ్వు ఎదురు చెప్పకుండా చెయ్యాలి, నన్ను వెయిట్ చేయించకూడదు. ఒకవేళ చేయిస్తే నీకు పనిష్మెంట్ ఇస్తాని. కానీ నువ్వేం చేసావు? నేను ఫోన్ చేస్తున్నా ఎత్తలేదు, నన్ను వెయిట్ చేయించావు, అందుకే నీకు పనిష్మెంట్గా నీ ఫోన్ పగలగొట్టా. ఇంకా నువ్వు నేను చెప్పినట్టు బైక్ ఎక్కమని నన్ను పట్టుకోమన్నా కానీ నువ్వేం చేసావు? నేను చెప్పింది వినలేదు, అందుకే నేనే చేశా. వీటన్నిటిలో నా తప్పు కొంచెం కూడా లేదు, నువ్వే నేను చెప్పినట్టు చేయకుండా తప్పు చేశావు. ఇప్పుడు కూడా నా ఫ్రెండ్స్ తినడానికి వస్తే సరిగ్గా పెట్టకుండా తప్పు చేశావు. ఇప్పుడు చెప్పు, నీకు నేను ఏం పనిష్మెంట్ ఇవ్వాలి అని శ్రీని చూస్తాడు. రుద్ర ఊపిరి శ్రీ మొహానికి తగులుతూ ఉంటుంది. శ్రీ భయంగా, సార్ ముందు నన్ను వదలండి. అలా ఎలా వదిలేస్తా? ముందు నీకు ఏం పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పు, అప్పుడు వదిలేస్తా. సార్ నాకు ఊపిరి ఆడటం లేదు, ప్లీజ్ మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను చేస్తాను, ముందు నన్ను వదలండి. రుద్ర శ్రీని చూస్తూ నవ్వుతూ వదిలేస్తాడు. శ్రీ దూరంగా జరిగి ఊపిరి పీల్చుకుంటుంది. నీకు పనిష్మెంట్ తర్వాత ఇస్తా, కానీ ముందు పద అని బయటికి వెళ్తాడు. శ్రీ అలాగే గోడ కానుకుని గుండె మీద చేయి పెట్టుకుని, అమ్మో వీడు తక్కువ అంచనా వేశా, వీడు మామూలుడు కాదు, నన్నే తిరకాసు చేసి నాదే తప్పు అనేలాగా చేశాడు, వీడితో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంటేనే రుద్ర గట్టిగా శ్రీ వస్తున్నావా అంటున్నాడు. శ్రీ ఆ అరుపుకి భయపడి ఆ వస్తున్నాను సార్ అని ఫాస్ట్గా వెళ్తుంది. అందరూ శ్రీని చూస్తారు. రే మామా, మాకు చాలా ఆకలిగా ఉందిరా, మేము ఏదైనా ఆర్డర్ ఇస్తాం అని ఫోన్ బయటికి తీస్తాడు వంశీ. శ్రీకి వాళ్ళని చూసి జాలి వేసి ఒక్క నిమిషం అని అక్కడున్న చిత్రాన్నం తీసేసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అందరూ ఇప్పుడు ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటారు. శ్రీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అన్నీ తెచ్చి టేబుల్ మీద పెడుతుంది. అందరూ అవి చూసి షాక్ అవుతారు. శ్రీ అన్నీ తెచ్చి వాళ్ళని చూసి ఇంకా చూస్తారేంటి, తినండి, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అని పక్కన కూర్చుంటుంది. నువ్వు ఇవన్నీ ముందే చేసావా అంటాడు హరి. శ్రీ అవును అంటుంది. మరి ముందే ఎందుకు తీసుకురాలేదు అంటాడు కృష్ణ. మీ మీద నాకు కోపం వచ్చింది, అందుకే తీసుకురాకుండా చిత్రాన్నంలో బాగా పులుపు వేసి మీకు పెట్టి మీతో కాసేపు ఆడుకున్నా అని నవ్వుతుంది. నీకు కోపం వచ్చేంతగా మేమేం చేశాం అంటాడు వంశీ. ఏం చేశావని అంత చిన్నగా అడుగుతారేంటి, నా గురించి కొంచెం కూడా ఆలోచించకుండా అన్ని ఐటమ్స్ ఒకేసారి చెప్పేశారు, ఇంకా కనీసం హెల్ప్ చేద్దామని కూడా మీకు లేదు, అందుకే అలా చేశా.
మరి ఇప్పుడెందుకు తెచ్చావు అన్నాడు రుద్ర. శ్రీ వెటకారంగా తిందామని అంటుంది. రుద్ర కోపంగా చూస్తాడు. శ్రీ అందరికీ వడ్డిస్తూ రుద్రాకి వడ్డించకుండా వడ్డించడానికి వెళ్తే రుద్ర కోపంగా నాకు వద్దు అంటాడు. ఎందుకు వద్దు సార్, మీకోసం కష్టపడి చేస్తే అన్నది. నాకు వద్దు, నేను తినను. రేయ్ మీరు తినండి అని శ్రీ వైపు చూడకుండా కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. వంశీ లేచి రేయ్ ఆగ్రా అని పిలుస్తున్నా కూడా వినిపించకుండా వెళ్ళిపోతాడు. శ్రీ రుద్ర వెళ్ళిన వైపే అలాగే చూస్తుంది. రేయ్ వాడు తిననని వెళ్ళిపోయాడు, ఇంకా అస్సలు తినడు, వాడిది కూడా నాకే పెట్టండిరా అని తీసుకుంటూ ఉంటే శ్రీ చేయి మీద కొడుతుంది పండు చేయిపైన. పండు రుద్దుకుంటూ వాడు రాడు శ్రీ, వేస్ట్ చేయడం ఎందుకని నేను తింటున్నాను అంటాడు. లేదు వస్తాడు అంటుంది శ్రీ. రాడు అంటాడు వంశీ. ఎందుకు రాడు, ఆయన ఫ్రెండ్కి కోపం వచ్చి వెళ్ళిపోతే భంగపోవటం మానేసి మీరు ఏమి పట్టినట్టు తింటారా, అసలు మీరు ఫ్రెండ్సేనా అంటుంది శ్రీ. అమ్మా తల్లి ఆపు, వాడికి కోపం వస్తే తిండి మానేస్తాడు. ఒకసారి నేను నీలా జాలిపడి భంగపోతే నా చంపని పూరి ఉబ్బేటట్టు కొట్టాడు. నీ మంచిగా చెప్తున్నా, వాడి గురించి పట్టించుకోకు, నువ్వు కూడా వచ్చి తిను అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వైపు చూసి రేయ్ మీరు తినండ్రా, వాడు తినకపోతే నేను ఎలా తింటా అని పైకి లేస్తాడు. ఇంత కష్టపడి చేస్తే తినకుండా ఉంటే అలా ఎలా వదిలేస్తా అంటుంది శ్రీ. ఇంతలో అయి ఇంతలో అయితే బెట్టి వేద్దామని ఒక వాయిస్ బయట నుంచి వినిపిస్తుంది. అందరూ అటువైపు చూస్తారు. కార్తిక్ నడుచుకుంటూ వీళ్ళ దగ్గరికి వస్తాడు. వంశీ శ్రీకి కార్తీక్ని చూ చూపిస్తూ వీడు కార్తిక్ మా బ్యాచ్లో ఒకడు అంటాడు. శ్రీ హాయ్ చెప్తుంది. కార్తిక్ శ్రీ దగ్గరికి వచ్చి బెట్టి వేద్దామా అంటాడు. శ్రీ ఏం బెట్టు అంటుంది. నువ్వు రుద్రాకి భోజనం తీసుకెళ్ళి తినిపించాలి. వాడు తింటే నువ్వు గెలిచినట్టు, తినకపోతే నువ్వు ఓడినట్టు. నువ్వు గెలిస్తే నువ్వేం చెప్తే మేము అది వింటాం, ఒకవేళ నువ్వు ఓడిపోతే మేమేం చెప్తే నువ్వు అది చేయాలి, ఓకేనా అంటాడు కార్తిక్. వంశీ ఏదో చెప్పబోతుంటే కార్తిక్ నోరు మూసి శ్రీ వైపు చూసి బెట్టు ఓకేనా అని అడుగుతాడు. శ్రీ కాసేపు ఆలోచించి నాకు బెట్టు ఓకే అంటుంది. కార్తిక్ తప్ప అందరూ షాక్ అవుతారు. అందరూ ఏదో చెప్పబోతుంటే కార్తిక్ వాళ్ళందరినీ ఆపి ట్రేలో ఫుడ్ పెట్టి శ్రీకిచ్చి ఆల్ the best అని చెప్తాడు. శ్రీ అందరినీ చూసి ట్రే తీసుకుని రుద్ర రూమ్కి వెళ్తుంది. శ్రీ వెళ్ళిపోయాక వంశీ కోపంగా కార్తిక్ని చూసి రే నువ్వు అసలు మనిషివేనా? వాడు కోపంలో ఉండి ఎవరైనా మాట్లాడిస్తే వాడు ఏం చేస్తాడో వాడికే తెలీదు. అలాంటిది ఇప్పుడు శ్రీని ఏకంగా వాడికి తినిపించమని చెప్పి పంపించావు, పాపం రా తను అంటాడు బాధగా. ఏం కాలేదురే కాదులేరా లైట్ తీసుకో అని పక్కకొచ్చి ఏదో మెసేజ్ చేస్తాడు కార్తిక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.